భార్య భర్తలో సగభాగమంటారు పెద్దలు. కష్టంలో సుఖంలో తోడుగా ఉంటూ జీవితాన్ని ముందుకు సాగిస్తుంటారు. భర్త తప్పు చేసినా భార్య తప్పు చేసినా కుటుంబాన్ని మొత్తాన్ని ప్రశ్నిస్తారు. తాజాగా మద్రాస్ కోర్టు అలాంటి తీర్పునే ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగి తీసుకునే లంచంలో భార్యకు భాగస్వామ్యం ఉంటే ఆమె కూడా శిక్షకు అర్హురాలేనని Madras High Court Madurai bench అభిప్రాయపడింది. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్న కేసులో భర్తతో పాటు భార్యకు కూడా శిక్ష వేస్తూ కింది కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేయడానికి తిరస్కరించింది. భర్త తరపున భార్య లంచం పుచ్చుకోవడం తప్పేనని, ఇందుకు ఆమెకు శిక్ష వేయాల్సి ఉంటుందని పేర్కొంది. 1992 జనవరి 1 నుంచి 1996 డిసెంబర్ 31 వరకు ఆదాయానికి మించి 6.77 లక్షలు అధికంగా కలిగి ఉన్నారంటూ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ శక్తివేల్పై కేసు నమోదైంది. తిరుచ్చిలోని Directorate of Vigilance and Anti Corruption పోలీసులు ఆయనతో పాటు లంచం సొమ్ము తీసుకున్నందుకు ఆయన భార్య దేవనాయకిపైన కేసు పెట్టారు. కేసు విచారణలో ఉండగానే శక్తివేల్ మరణించారు. విచారణ జరిపిన అవినీతి నిరోధక ప్రత్యేక కోర్టు దైవనాయకికి ఏడాది జైలు శిక్ష, 1000 జరిమానా విధిస్తూ 2017లో తీర్పు ఇచ్చింది. అయితే ఈ తీర్పును సవాలు చేస్తూ ఆమె మద్రాస్ హైకోర్టులోని మదురై బెంచ్లో అప్పీల్ చేశారు. విచారణ జరిపిన న్యాయమూర్తి జస్టిస్ కెకే రామకృష్ణన్ కింది కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేయడానికి నిరాకరించారు. ఈ సందర్భంగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ ఉద్యోగి లంచం తీసుకోకుండా చూడాల్సిన బాధ్యత భార్యపై ఉంది. ఆ సొమ్ముతో వారు సంతోషపడ్డారంటే ఆ బాధను కూడా అనుభవించాల్సిందే. భర్త తరపున లంచం తీసుకుంటే ఇంటి నుంచే అవినీతి ఆరంభమవుతుంది. అవినీతిలో ఇల్లాలికి కూడా భాగస్వామ్యం ఉంటే ఇక అక్రమాలకు అంతం ఉండదు. అక్రమ సంపాదన కారణంగా దైవనాయకి జీవితం పూల పాన్పులా ఉంది. అందువల్ల ఆమె ప్రతిఫలాన్ని అంటే శిక్షను అనుభవించాల్సిందేనని స్పష్టం చేశారు.